హలో నమస్తే అండి. ఈరోజు దొండకాయ పెసరపప్పు కూర చూపించబోతున్నాను. చాలా టేస్టీగా వెరైటీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దొండకాయ కూర వేపుడు ఇలా కాకుండా కాస్త పెసరపప్పు వేసి కమ్మగా చేసుకోవచ్చు. పావు కేజీ దొండకాయలు సన్నగా తిరిగేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, కాస్త మినప్పప్పు అండి. నేను తీసుకున్న పావు కిలో దొండకాయలకి హాఫ్ కప్పు పెసరపప్పు ఒక గంట ముందు నానపెట్టుకోవాలి. నానపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. మీకు పేస్ట్గా కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు, లేదంటే పొడి పప్పులాగా బాగుంటుంది అనమాట. కాస్త మినపప్పు దీనికి ఫ్లేవర్ బాగుంటుంది తాలింపులో. ఒక పావు స్పూన్ మినపప్పు వేసుకుని వేగిన తర్వాత తాలింపు వేసుకోవాలి. వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు. దీనికి ఎక్కువ కారంగా ఉండగానే పచ్చిమిరపకాయ కారమే టేస్ట్ వస్తుందన్నమాట. ఏ పప్పులకి అయినా కూడా కారంగా ఉండి ఎక్కువ వాడకుండా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ కారం బాగుంటుంది. మరీ ఉల్లితరుగు ఎక్కువైనా స్వీట్ వస్తుందండి. పావు కిలోకి ఒక్క ఆనియన్ సరిపోతుంది. సన్నగా స్లైసెస్ వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఈ దొండకాయ ముక్కల్లో ఉప్పు పసుపు వేసి మెత్తగా పిసికేసుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేస్తే పిసికేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది కూరలో. లేదంటే దొండకాయ ఉడకటం కాస్త లేట్ అవుతుంది కదా. దీనికి చక్రాల మాదిరిగా కోసుకోవచ్చు, లేదంటే ఇలా నిలువుగా కూడా కోసుకోవచ్చు. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసాను కదండి, చిటికెడు ఉప్పు అన్నీ కూడా వేసేసుకున్నాను. బాగా మగ్గిపోయింది దొండకాయ. ఇప్పుడు నానపెట్టి ఉంచుకున్న పెసరపప్పు. మీకు ఉడకలేదు అనిపిస్తే ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకోండి, లేదంటే దాంట్లో ఉన్న వాటర్తోనే ఉడికిపోతుంది. బాగా పెసరపప్పు నానిపోతే ఉడికిపోతుంది అనమాట. మూత పెట్టేసుకుని బాగా సిమ్లో మీకు మాడుతుంది అనిపిస్తే మటుకు ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. నేనైతే హాఫ్ కప్పు వాటర్ తర్వాత మళ్ళీ ఒకసారి మధ్యలో తీసినప్పుడు వేసానండి. కాకపోతే లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించాలి. అలా మగ్గించడం వల్ల కమ్మదనం ఉంటుంది అనమాట. వీలైతే నెయ్యి పోపు కూడా బాగుంటుందండి దీనికి. చేసి చూడండి ఎవరైనా. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.